Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఏప్రిల్ నెల పద్దెనిమిదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి సిలువలో పలికిన ఏడు మాటలను మనకు తెలియజేస్తున్నారు. అవేమనగా, మొదటి మాట, వీరిని క్షమించు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనములో ఇలా వ్రాయబడింది. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. రెండవ మాట, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో ఇలా వ్రాయబడింది. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. మూడవ మాట, అమ్మా. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడను దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. నాలుగవ మాట, ఏలి ఏలి లామా సబక్తాని. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనంలో ఇలా రాయబడింది. ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు దేవా, నా దేవా, నన్నెందుకు చేయ విడిచితివని అర్థము. ఐదవ మాట, దాహము. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లుగా నేను దప్పికొనుచున్నానెను. ఆరవ మాట, సమాప్తము. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనంలో ఇలా వ్రాయబడింది. యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తన తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట, తండ్రి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన అలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఈ పరిశుద్ధమైన వాక్యము, పరిశుద్ధమైన ఏడు మాటలు మన జీవితంలో ఇప్పటికీ ఎప్పటికీ నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతిదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి ఈ యొక్క నూతన దినములో మీ యొక్క శ్రమలు దినములలో మీరు మా కొరకు సిలువలో ప్రాణం విడిచి మాకు పరలోక రాజ్యము చేర్చడానికి, మమ్మలను పరలోక రాజ్యంలో చేర్చడానికి మీరు మీ ప్రాణమును విడిచి మా పాపముల కొరకు మీరు శ్రమలు పడి సిలువలో మీ ప్రాణము పెట్టి మాకు పరలోక రాజ్యము ఇవ్వాలని మీరెంతో ఆశపడి ఉన్నారు తండ్రి. ఈ దినమంతయు మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. ప్రతి ఒక్క బిడ్డలు తండ్రి, మా సోదరులు, మా సోదరిమణులు అందరూ కూడా మీ యొక్క పరిశుద్ధ స్థలములలో మిమ్మలను ధ్యానించుకుంటూ మిమ్మల్ని ప్రార్థిస్తున్నారు తండ్రి. కన్నీటితో విలపిస్తున్నారు. నాయన, మా పాపములను క్షమించి మమ్మలను మీ పరలోక రాజ్యంలో చేర్చుకుంటారని నా ప్రార్థన తండ్రి. నాయన, ఈరోజు ఎంతమంది అయితే మీ యొక్క సన్నిధిలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నారో మీ కొరకు తండ్రి, వారందరికీ ఆయురారోగ్యముని దయచేయండి. వారి కుటుంబంలో శోధనలను తీసివేయండి. వారందరికీ ఆయురారోగ్యం దయచేసి వారికి శక్తినిస్తారని, బలాన్నిస్తారని, ఎవరికి ఎటువంటి కొదువు లేకుండా వారి కొదువులన్నీ తీరుస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాల వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను.